అందరికీ నమస్కారం. దుర్గాదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. మిథున రాశి వారికి మరొక్క 2 రోజుల్లో గజకేసరి యోగం పట్టబోతోంది. ఈ గజకేసరి యోగం వల్ల వీరు విపరీతమైనటువంటి సంపాదనతో చాలా బాగుంటారు. మిథున రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ, కష్టాలు పడుతూ, ఆర్థిక నష్టాలు, కుటుంబ పరిస్థితులు అనుకూలించక, కుటుంబంలో చిన్న చిన్న గొడవలు, పనిచేసే కాడ కూడా మనశ్శాంతి లేకపోవటం, ప్రతి పనిలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీరందరి యొక్క కష్టాలు చూసి అమ్మ ఈ రాశి వారికి గజకేసరి యోగ ప్రవేశం కలిగించింది. తద్వారా ఈ రాశి వారికి విపరీతమైనటువంటి ధనలాభం కలగటం, అనుకున్న ఉద్యోగాల్లోకి వెళ్ళటం, ప్రమోషన్స్ రావటం, అలాగే వ్యాపారాల్లో విపరీతమైనటువంటి ధనలాభం కలగటం, సొంత ఇల్లు, స్థలాలు కొనుగోలు చేసుకోవడం, నూతన వాహనాలు, ఫోన్లు కొనుక్కునేవడం, ఇతర వ్యాపారస్తులు ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఆర్థికంగా మంచి స్థాయిలోకి రావడం వంటి అమ్మవారి ఆశీర్వాదంతో జరగబోతోంది. జై దుర్గాదేవి అని కామెంట్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, గుప్త నిధులు తీయబడును, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారు పరిష్కారం చూపగలరు.